ఒకవైపు కరోనా ప్రభావం, మరోవైపు లాక్డౌన్, ఇలాంటి విపత్కర పరిస్థితిలో పేద కుటుంబాలకు, యాచకులకు, వలస కూలీలకు, ఆటో డ్రైవర్లకు అండగా తానున్నానంటూ ముందుకొచ్చాడు సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ ఎంపీటీసీ సంగమ్మ వెంకట్. తన సొంత ఖర్చులతో తమ వంతు బాధ్యతగా ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమం ఎమ్మెల్సీ ఫరీదుద్దీన్, ఎమ్మెల్యే మాణిక్రావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో DCMS chairman Shivakumar, ZPTC Swapna Bhaskar, vice MPP Gousuddin, MPTC Sangamma Venkat, Desetti Patil పాల్గొన్నారు.
తోటి ఇది ప్రోగ్రామ్ చేసుకొని మాకందరూ ఊర్లో అందరు సహకరించినందుకు మనస్ఫూర్తిగా 100 కుటుంబాలకు ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఎన్ని కుటుంబాలకు ఇవ్వడం జరిగింది? ఎక్కడెక్కడ?
ఎస్సీ కాలనీ, మైనార్టీలు, ఊళ్ళో బీసీ, ఓసీ అన్ని కులాలకు పూర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నిత్యావసర కూలికి వెళ్ళే వాళ్ళ జీవనోపాధి లేనటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక లిస్ట్ తయారు చేసి వాళ్ళ కుటుంబాలకు పోయి ఇవ్వడం జరిగింది.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
ఇది ఈరోజే స్టార్ట్ చేసి ఎమ్మెల్యే సాబు, ఫరీద్ సాబు, మళ్ళా డి శివకుమార్ గారు వాళ్ళ చేతుల మీదుగా ఆటో వాళ్ళకి ఒక 25 మెంబర్స్ ఆటో వాళ్ళకి టోటల్ 100 కిట్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది అనమాట.
ఇంకా ఇవ్వాల్సుకుంటున్నారా?
ఇంకా ఫర్దర్ ఇంకా అక్కడ ఇంకొక 10 మెంబర్ తక్కువ పడుతుంటే అక్కడ సరుకులు లేవన్నందుకు రేపెల్లుండి అయినాక ఇస్తానని చెప్పారు. అది అయినాక ఇంకొక 10 మెంబర్స్ వరకు.
కిట్స్లో ఏమేమి సరుకులు ఇస్తున్నారు? కిట్స్లో ఏమేమి సరుకులు ఇస్తున్నారు?
కందిపప్పు, బియ్యము, బీపీటీ బియ్యము, కందిపప్పు, మంచి నూనె, చాయ్ పత్తి, చక్కెర, సబ్బు, మళ్ళీ ఉప్పు, నిత్యావసర సరుకులకు ఏవేవి అవసరం ఉందో అవి.